నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఊరి దోసకాయలు టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి అరుదుగా దొరుకుతూ ఉంటాయి ఊరు దోసకాయలు. మనకి ఇప్పుడు సిటీలో కూడా మార్కెట్లలో దొరుకుతూ ఉన్నాయి అక్కడక్కడ. మరి చాలా టేస్టీగా ఉంటాయి. దీనిలో ఎండు చేపలు వేసుకొని వండుకుంటే నెత్తళ్ళు చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. నాకు అవైలబుల్గా లేక నేను దోసకాయ టమాటా వేసి వండాను ఈ ఊరు దోసకాయ. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఊరు దోసకాయలు తీసుకున్నాను. ఊరు దోసకాయలు అంటే బుడం దోసకాయలు అంటారండి వీటిని. చిన్న చిన్నగా ఉంటాయి. శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇవి పక్కన ఉంచుకుందాము. తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది వేడైనాక కొంచెం మనకు తగినంత ఆయిల్ వేసుకుందాము. హాఫ్ కేజీ కాబట్టి నేను నాలుగు పావుల ఆయిల్ వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత మనము ఇక పోపు గింజలతో స్టార్ట్ చేద్దాం రెసిపీ. ఒక స్పూన్ అంతా పోపు గింజలు అన్నీ కలిపినవి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఒక స్పూన్ అన్ని వేసాను. ఇవి కొంచెం చిటపడమంటున్నాయి కదా, ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. అలాగా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకుందామండి. అలా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక యాభై అరవై శాతం వేగే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగితేనే కూర రుచిగా ఉంటుందండి. ఈ విషయాన్ని ఎవరైనా తెలియని వారు ఉంటే గమనించండి. బాగా వేగాల, కచ్చపచ్చగా ఉంటే మనకు అంత టేస్ట్ అనిపించదు. ఏ కూరలోనైనా సరే ఉల్లిపాయ బాగా మగ్గే విధంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. వంట రాని వారి దగ్గర నుండి బ్యాచిలర్ వరకు అందరూ కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మరి తగినంత సాల్ట్ తీసుకున్నాను. సాలకపోతే మరి తర్వాత అయినా మళ్ళీ కలుపుకోవచ్చు. ఈ విధంగా నేనైతే ఒక మూడు స్పూన్లు సాల్ట్ వేసాను చిన్న స్పూన్తోని. మనకు ఉల్లిపాయలు చూడండి బాగా వేగిపోయాయి, ఒక ఎనభై తొంభై శాతం. ఒక స్పూన్ పసుపు వేసాను. వేసుకున్న తర్వాత అలా కలుపుకోవాలి. అలా మనకు మంచిగా వేగిపోయాయి అన్నమాట ఉల్లిపాయలు. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసాను. అలా వేసుకున్న తర్వాత కలిపేసుకోండి. ఇలాగా ఈ విధంగా అంతా కూడా కలుపుకోవాలి. ఈ ఉప్పు ఇవంతా కూడా ముక్కలు పట్టే విధంగా కలుపుకొని కొంచెం ఉడికిన తర్వాత మనం టమాటా ముక్కలు వేసుకుందాము. ఒక ఐదారు టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. టమాటా అయితే ఈ విధంగా వేసుకొని ఉడికించుకోవాలి. ఈ కూర అంతా రెడీ అవ్వడానికి పదిహేను నిమిషాలు పడుతుంది. మరి మనకి టమాటా దోసకాయ ముక్కలు ఉడకాలి కాబట్టి మీకు టైం ఉంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని వండుకోవచ్చు. టైం లేని వాళ్ళు హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండైనా ఉడికించుకోవచ్చు. కర్రీ అయితే ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. అయినా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఈ విధంగా ఉడికించుకుందాము. ఇవంతా పచ్చివాసన పోయే విధంగా టమాటా కనుక ఇది ఒక స్పూన్ అంత ధనియాల పొడి, చిటికెడంతా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, చిటికెడంతా మెంతి పొడి, ఒక చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది. మరి ఈ విధంగా ఈ మసాలాలన్నీ కూడా ఈ ముక్కలు పట్టే విధంగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇది ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే మనకి ముక్కలంతా కూడా ఉడికిపోతాయి, టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు కూడా. ఇంకా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మూత తీసుకొని చూసుకుందాము. అడుగు పట్టకుండా చూసుకోవాలండి ఈ విధంగా, ఎందుకంటే అడుగు పడుతుంది. అడుగు పడితే మరి ఫ్లేవర్ మారిపోతుంది కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. మనకి టమాటా కూడా ఉడికిపోయింది, చాలా వరకు ఉడికింది దోసకాయ టమాటా కూడా. ఒక స్పూన్ అంతా మసాలా మన ఇంట్లోనే తక్కువ మసాలాలతో ప్రిపేర్ చేస్తున్నాం అనమాట ఈ రెసిపీ. ఇంట్లో తయారు చేసుకుంది కొబ్బరి పొడి, లవంగాలు, చెక్క వేసి ప్రిపేర్ చేసింది అది. మరి తక్కువ మసాలాలతో రెడీ చేసుకుంటే కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో మరి మీ వాళ్ళకి రుచి చూపించండి. మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఈ అర కేజీకి టమాటా ఈ ఒక పావు కేజీ పైన ఉంటాయి టమాటా అయితే. ఈ వీటికి సరిపోను కారం అయితే మీరు తగినంత చూసి వేసుకోండి. మీరు ఎంత పదార్థం చేసుకోగలరో ఆ పదార్థానికి తగినంత చూసి కారం వేసుకోండి. నేనైతే మా టేస్ట్కి తగినట్లు ఒక స్పూన్ వేసాను కారం అయితే. మరి కారం ఎక్కువ తినేవారైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవారైతే తగ్గించి వేసుకోండి. కొన్ని కొన్ని మిరపకాయలు ఎక్కువ కారం ఉంటాయి కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఒక కప్పు వాటర్ వేస్తున్నాను. మనకు కారం వేసినాక ఒక మూడు నాలుగు నిమిషాలు అలాగ ఉడికించుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇంకా ఏమైనా టమోటా ముక్కలు ఉన్నా అలాగా తిక్కుగా మనకి కావాలి అంటే కూడా మనకి ఒక కప్పు వాటర్ వేసుకొని ఉడికించుకుంటే చక్కగా రెడీ అయిపోతుందండి ఈ కర్రీ అయితే. మరి ఈ విధంగా ఉడికింది మనకి. కప్పు వాటర్ వేసిన తర్వాత ఇలా ఉడికిపోయింది. ఇది చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఎంతో గుమగుమలాడే ఊరి దోసకాయల బుడం దోసకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మరి ఇంత కలర్ఫుల్గా టేస్టీగా ఉన్న ఈ రెసిపీని మీరు కూడా తప్పక ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఒక్క లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. చాలా రుచిగా ఉందండో, మర్చిపోమాకండి. ఎందుకంటే ఈ పుల్ల పుల్లగా దోసకాయలు ఎప్పటికీ దొరకవు అన్నమాట, అందరికీ అరుదుగా దొరుకుతూ ఉంటాయి. విషయాన్ని గమనించండి. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక, ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.